తేలింటికి వస్తే సూర్యనారాయణ స్వామి వచ్చాడని
కొట్టకండని కూడా చెప్తారు.
కొన్ని కొట్టకండి అంటారంట మక్క చెప్తుంది.
హ్మ్.
ఆదివారం తేలొస్తే అసలు కొట్టని వాళ్ళు కూడా ఇప్పటికీ ఉన్నారు.
హ్మ్.
అయితే ఈజిప్ట్ వాళ్ళు మాత్రం వాళ్ళ కిరీటాల పైన, మెడలో లాకెట్లలోని బాగా పెట్టుకునేవారు. స్కార్పియన్ కింగ్ అని సినిమాలు కూడా ఉన్నాయి.
హ్మ్.
వాళ్ళు సూర్యునికి అంటారు తేలని. అయితే వాళ్ళు ఎలా అప్పట్లో ఈజిప్ట్ వాళ్ళు ఏం చెప్తావు తేళ్ళు చేసేవని కూడా కథలు ఉన్నాయి.
హ్మ్.
అంటే వాళ్ళు పక్క రాజ్యంలో ఎవరినైనా కుట్టమంటే గుర్తుపట్టి కుట్టగలవని, తేళ్ళు వాళ్ళ మాటలు వింటాయని కూడా ఉంది. పూసల వాళ్ళకు కూడా ఏదో మంత్రం ఉందంటారు. తేళ్ళు వాళ్ళు ఎంత ఎక్కించుకున్న వాళ్ళకి కుట్టవు. అదేంటో.
నడిచి ఎళ్ళిపోతాయి. అదేదో న్యూస్‌లో చూసాను. అదే ఊరో మర్చిపోయాను. వరంగల్ ఎక్కడో. ఒకరోజు ఉంటదంట ఆ ఊరికి పూజ.
ముత్యాలమ్మ పూజ నేను విన్నట్టు గుర్తు.
ఆ! ఆ రోజు మాత్రం ఎంతమంది ఎన్ని తేళ్ళు అక్కడ తేళ్ళు తిరుగుతాయంట కొండలోని. అక్కడ ఎన్ని తేళ్ళు ఎక్కినా అలా కుట్టవంట ఒక్కరోజును.
అంటే అమ్మవారి పండుగ రోజు మాత్రం అవేమనవు.
మరి అది నిదర్శనమే కదా! అది నార్మల్ రోజే తేలు సంగతి తెలుసు కదా! చిన్నది ఇప్పుడు ఎక్కినప్పుడు మనము తెలియకుండానే ఊపిరి ఫాస్ట్‌గా ఇలా కొట్టినా అది పట్టేస్తది.
బాబోయ్.
అలాంటిది ఆ రోజు ఎంత ఆడుకున్నా పట్టదంట.
వాటితో ఆడుకొని ఇదవచ్చు.
హ్మ్.
అయినా అదేమందు.
మరి అదేంటో ఇప్పటికీ తెలీదు.
అది అమ్మవారి మహిమ అనమాట. మాకు బాగా jaipydimaamba అంటే ఇష్టము, మాకు ఇలవేల్పు అనమాట.
హ్మ్.
అయితే తిన చెప్పినట్టు అమ్మవారు పండగల్లో తేళ్ళు కొన్ని ఊర్లలో వస్తాయి.
హ్మ్.
ఆ పండుగల్లో కుట్టవని వాళ్ళ నమ్మకము. అది మా అక్క చూసిందంట చిన్నప్పుడు. ఆ అమ్మవారి పండుగల్లో ముట్టుకున్న ఆడుకున్న అవేమనవు.
మిగతా రోజు మాత్రం
ఉత్తప్పుడైనా ఊరుకొని తేళ్ళు అమ్మవారు అప్పుడేమనవంట. అది నిదర్శనమే.
హ్మ్.
ఈ jaipydimaamba, ముత్యాలమ్మ గ్రామ దేవతలు ఉంటారు కదా, అలాంటి అమ్మవార్లకి ఈ శక్తులు ఉంటాయని మన పురాణాలు చెప్పవు.
హ్మ్.
ఇవి గ్రామ దేవతలు అన్న వాళ్ళు గ్రామాల్లోనే కథలుంటాయి. వీళ్ళ గురించి ఏమి భారతాల్లో వాటిలో రాయరు.
హ్మ్.
గ్రామ దేవతలు అనేవారు మనతో పాటు కష్టపడి కష్టాలతో చనిపోయి అమ్మవార్లు అయిన వాళ్ళు ఎక్కువ ఉంటారు.
హ్మ్.
వీళ్ళని మన దేశంలో ఎక్కువ పూజిస్తారు. వీళ్ళు తేళ్ళు, పాములు వంటి విషజీవులు ఊర్లలోకి రాకుండా చూస్తారని పేరు.
వీలైనంత వరకు ఊర్లోకి రానివ్వరు. కానీ మన శుభ్రం తప్పితే వస్తాయి.
దానికి మా అక్క చెప్పిన ముత్యాలమ్మవారి నిదర్శనము. మనం శుభ్రత తప్పితే వస్తాయి. శుభ్రత తప్పడం అంటే నేను అనుకోవడం ఎక్కువ వర్షాలు, గడ్డలు,
హ్మ్.
ఇప్పుడు అమ్మవార్ల ఉంపు పైనైనా శుభ్రత నేర్పారని నేను అనుకుంటున్నాను. అప్పుడు వాళ్ళు అమ్మవార్లు ఉంటే కాలువల్లో నీళ్లు పారకూడదని, గ్రామ దేవతల పేరు పైన పసుపు నీళ్ళు జల్లించడము.
హ్మ్.
ఎందుకంటే తేలు పసుపు రాసిన ద్వారం దాటదంట.
హ్మ్. కానీ ఇప్పుడు అన్ని పెయింట్లే కాబట్టి చెప్పలేం.
పసుపు రాసినది దాటదంటే పెయింట్ వేసుకుంటారు పసుపుది, అది కాదు. పసుపు బాగా పూసిన ద్వారబంధానికి తేలు పట్టుకోదని అప్పుడు వాళ్ళైతే పైన కూడా రాసేవారు పసుపు ద్వారబంధానికి.
హ్మ్. హ్మ్. ఇంకొక విషయం అడగదామని మర్చిపోయాను.
ఏ విషయం?
హ్మ్. ప్రపంచంలోని పెద్ద తేలు తెలుసా? సైజు.
ప్రపంచంలో పెద్ద తేలు నాకు తెలీదు.
ఎంత సైజు ఉంటుంది అంచనా?
ఇంత ఉండొచ్చు, లేకపోతే ఇంత ఉండొచ్చు.
హ్మ్. తేలు ఉన్నదే మన ఇంటికి వచ్చింది ఎంత అని చెప్పాను నీకు. హ్మ్.
నాకు తెలీదే.
నేను చూడలేదు.
నేను మాత్రం విన్నాను మొన్న ఈ తేళ్ళ గురించి రీసెర్చ్ చేసేటప్పుడు ప్రపంచంలోని పెద్ద తేలు ఏదైనా ఉంటే దాదాపు అది 9 అంగుళాలు పెరగలదంట.
హ్మ్.
అంటే ఒక అడుగు. వినాయకుడి బొమ్మలతో ఊహిస్తే అర్థమవుతుంది. రీసెర్చ్ చేసే మేము తేళ్ళ గురించి చెప్దాము అని ఈ డిబేట్ ఫస్ట్ ఎపిసోడ్లోని పనికొచ్చింది చెప్పాలి, ఎడ్యుకేషనల్ డిబేట్ కదా ఇది అని. ఈ తేళ్ళు ప్రపంచంలోనే పెద్దవైతే మాత్రం 9 అంగుళాల వరకు ఎదగగలవని మేము తెలుసుకున్నామన్నమాట. ఇవి ఎక్కువ బ్రెజిల్లో ఉంటాయని చెప్పారు.
హ్మ్.
అంటే నేను ఎందుకని బ్రెజిల్లోనే ఉంటుందని చెప్పట్లేదంటే నిర్లక్ష్యమైపోతాం.
హ్మ్.
ఈ వీడియో చూసిన వాళ్ళు ఒకటి గుర్తుంచుకోవాలి, బాగా వర్షాలు పడి బాగా భోజనం ఉంటే పూలైనా పెద్దదైపోతుంది.
హ్మ్.
అంటే మన దగ్గరకు అంత పెద్దవి రావు కదా అనుకుంటే చెప్పలేము. ఇప్పుడు ఒక చెత్త కుప్ప వదిలేసాం, దానికి అక్కడ ఏదైనా పోషకాహారం దొరికి అది కూడా 9 అంగుళాలు అవ్వచ్చు.
చిన్నదైనా ప్రమాదమే అది. హ్మ్.
కాబట్టి చెత్త ఎక్కువ ఉంచకండి. ఎప్పుడు పాము పాము పామే కాకుండా తేళ్ళని చూసుకోండి. స్కూటీల కింద ఉంటాయి ఇంతకీ, టైర్లకు పట్టేసి,
తర్వాత ఇప్పుడు తేనె తేనె పూసలు అమ్ముతారు.
కార్ టైర్ల కింద.
అంటే ముత్యాల పూసల దండలు. ఎక్కువ అమ్మాయిలకి పూసల దండలు కొనుక్కుంటారు కదా, అవి వేసుకోవచ్చు. కానీ కొంతమందికి వేసుకోగానే ఫీవర్ వస్తుంది పూసల దండలు వేసుకుంటే.
అది పడక
అంటే ఇప్పుడు తేలిపూసలు కదా, చాలా వరకు ప్లాస్టిక్వే. కానీ కొంతమందికి తెలియకుండానే పూసలోళ్ళు అమ్ముతారు కదా! ఆళ్ళు నార్మల్‌గా వాళ్ళ వ్యాపారం అది.
ఒరిజినల్ తేలు పూసలు అమ్ముతారు కదా!
ఆ! తేలు పూసలు లక్కొస్తది. లేకపోతే ఆడపిల్లలకి నార్మల్‌గా పూసల దండలు అవి పిచ్చుంటది కాబట్టి
సెంటిమెంట్ కూడా ఉంటది.
కొనుక్కుంటారు కదా! వాళ్ళకిక్కడ మెడలో వేసుకున్నాక ఉన్నట్టుండి ఒళ్ళు వేడెక్కిపోయి ఇక్కడ మెడంతా ఎరుపొచ్చేస్తది.
హ్మ్. అంటే దాని వేడి పడక.
ఆ! అప్పుడేటనుకుంటారు, అది వేసుకున్నామని మర్చిపోయి జ్వరమని వదిలేస్తే ఈ మెడంతా కన్నా ఎర్రగయిపోతది.
హ్మ్. అంటే ఆ జీవితాంతం కూడా మచ్చుండొచ్చు.
ఆ! చిన్నప్పుడు మనకక్కడ మన ఊర్లోని పూసలు అమ్మేది ఒక ఆమె. ఆమెతో కొన్నాం. అమ్మకి నాకు ఇద్దరికి కొన్నది. అమ్మకి బానే ఉన్నది.
హ్మ్. హ్మ్.
నాకు మాత్రం జ్వరం వచ్చేసింది.
హ్మ్.
ఏదో పండగ రోజనమాట. పండగ అని చెప్పి తీయలేదు మేకప్పు.
హ్మ్.
అంటే పూసల దండలవి.
హ్మ్. అప్పుడు నేను పెద్ద పట్టించుకోలేదు.
సాయంత్రానికి సాయంత్రానికి ఒళ్ళు వేడి తర్వాత సంగతి మెడంతా ఎర్రగా అయిపోయింది.
నాకు ఊహ సరిగ్గా తెలీక. అప్పుడు ఉట్టి జ్వరం అనుకున్నాము.
అంటే ఎవరో కొట్టేసినట్టు అయిపోయింది.
హ్మ్.
అప్పుడు అమ్మ చూసింది ఎర్రగొచ్చిందని నీ నాన్నకు చూపిస్తే నప్పలేనట్టుందని తీసేశారు.
హ్మ్.
అప్పుడు అమ్మ గుర్తొచ్చింది. పూసలు తేలు పూసలు కదా! నాకు పడ్డది కానీ పిల్లకి పడలేనట్టుందని అప్పటి నుండి ఇప్పటి వరకు పూసలు దండేయడం మానేసింది.
హ్మ్. అంటే మా సొంత ఎక్స్‌పీరియన్స్ మా అక్క చెప్తుంది.
<laughs>
తెలియక పూసలు వేస్తే దానివల్ల వేడి చేసి మచ్చలు కూడా రావచ్చు. అంటే చాలామంది ఇత్తడి పడదు, బంగారం పడదు అంటారు. కానీ పూసలు పడదని చాలామందికి తెలీదు తెలివి.
హ్మ్.
తిను చెప్పినట్టు కూడా ఫాలో అవ్వండి. తేలు పూసలు వాడే వాళ్ళు కూడా మెడల్లో పడకుండా జ్వరం వరకు వెళ్ళే అవకాశం ఉంది. తేళ్ళకి రేడియేషన్ పవర్ ఎక్కువ అంటారు కూడాను.
ఒకవేళ నచ్చి పూసల దండలు వేసుకోవాలంటే ఒక గంట చాలు.
హ్మ్.
చాలా వరకు పడని బాడీస్ ఉంటాయి కదా! పడని వాళ్ళు మాత్రం చూసుకోకపోతే జీవితాంతం ఇలా చైన్‌లాగా ఉండిపోద్ది డిజైను.
హ్మ్. అంటే మనం చూసుకొని తగ్గించుకొని వేసుకోవాలనమాట.
ఎందుకంటే అమ్మకు పడింది నాకు పడలేదు.
హుహు.
ఆ! మరి అలాగైతే అమ్మకి పడకుండా ఉండాలి కదా! అంటే కొంతమంది బాడీలు బట్టి ఉంటది అందరకు మళ్ళీ కొనడం మానేయకూడదు తప్పది.
పడేవాళ్ళు కొనుక్కోవచ్చు.
హ్మ్.
లేకపోతే మితంగా వేసుకుంటేది లేదు. రోజుకొక అరగంట అలాగా.
నేను కొంచెం 4 స్టెప్పులుని చిన్న చిన్న పూసలున్నది కొనేసుకున్నాను.
హ్మ్. అప్పుడు చిన్నప్పుడు ఒక 10 ఇయర్స్ బ్యాక్.
ఆ!
మరి పూసలు చాలా గట్టిగుంటాయి ఏంటో గాని, ఇంక దాని కాటు ఎలా ఉంటుందో?
హ్మ్. ఆ పూసలు ఎలా తయారవుతాయో తెలుసా నీకు?
నాకు తెలీదు. ఈ రీసెర్చ్ మా అక్క సగం చేసింది, నేను సగం చేశాను.
హ్మ్. పూసలు ఎలా తయారవుతాయంటే నా ఫ్రెండ్ ఉన్నది. అది తేలు పూసలు ఉంటారు కదా!
హ్మ్.
ఆ వీధి సైడ్‌దయి చిన్నప్పుడు.
హ్మ్. పూసలు అమ్ముకునే వాళ్ళుంటారు.
హ్మ్. అంటే తేలుల్ని పట్టి పూసలు అమ్ముతారు. మన చిన్నప్పుడు.
బ్రిటిష్ వాళ్ళొచ్చాక ఎన్నో చిన్న చిన్న కులాలను ఒక మతం చేసేసారంట గానీ, దాదాపు 500కు పైగా కులాలుండేవి ఒకప్పుడు భారతదేశంలో.
హ్మ్. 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 10 years, 15 years back ఉండేవారు.
హ్మ్.
వాళ్ళ ఇంటి వెనకనంట తేలులు వీధిలో ఎక్కడ కాలువల దగ్గర అక్కడ పడితే వాళ్ళు వచ్చి పట్టుకొని వెళ్ళి ఏడ్ చేస్తారనేది వీళ్ళు వెళ్ళి చూసిందంటే, చూస్తే తేలుని తీసుకొని వెనక నా విషం తోకకు సూదిగా ఉంటుంది కదా ముళ్ళు, అది ముందు కత్తిరిస్తున్నారు.
హుహు. హ్మ్. హ్మ్. కొమ్ము ముళ్ళు.
అదేదో మంత్రం చదివితే అది ఆడి దగ్గర ఇలా నించున్నదంట. నించున్నప్పుడు తోకని ఇలా పట్టుకుని కట్ చేసి
అంటే ఆ పూసల వాళ్ళకే తెలుసు ఆ విద్య.
ఆ, అప్పుడు ఆ తేలుని తీసుకువెళ్ళి భూమిలో కప్పెట్టి ఏదో దండం పెట్టుకున్నారంట.
హ్మ్.
పెట్టుకొని ఒక నెల రోజుల తర్వాత బ్లాక్ తేలితే చూశాను అన్నది.
హ్మ్. హ్మ్.
పూసలు వచ్చి ఇంతకొక పూస.
నీకు చూపించిందా?
ఒక పూస తెచ్చింది. దాని ఫ్రెండ్ అంట తెచ్చి చూపించింది.
<giggles> పేపర్‌లో చుట్టి తెచ్చినట్టుంది అప్పుడు.
సాయంత్రంకి తెచ్చిచ్చి మందంట.
ఆ పూసలు దాచుకునేవారు.
అవి అమ్ముకుంటారు, ఖరీదు ఎక్కువ కదా.
అంటే ఖచ్చితంగా అప్పుడు వాళ్ళు పాతిపెట్టమని చెప్పింది ఇంకొకటొస్తదని.
ఉమ్,
ఆ క్రమంలో పూసలు తయారవుతే దాని నుంచి కూడా ఇప్పుడు కొంతమంది వేడి లాగుతదంటారు. మా అక్కకేమో వేడి వచ్చేసింది.
ఉమ్.
ఒక్కొక్కరి బాడీకి ఒక్కొక్కలా తేలుపూసలు ప్రభావం చూపిస్తాయి.
అప్పుడు అప్పుడు విధానం బట్టి ఇప్పుడు ఎవరికైనా హెల్త్ ఇష్యూలు ఉంటాయి చూడు, చాలా వేడెక్కిపోవడము అలాంటి వాళ్ళకి మరి సరే తెలియదు కానీ ఒక పూస కట్టడం అవి చేసేవారు.
<coughs> హ్మ్. హ్మ్.
ఎంతవరకు ఎందుకు అమ్మలకు మంగళసూత్రంలో వేసే నల్ల పూసలు తేలు పూసలు అంటారు అవి.
హ్మ్. హ్మ్.
చాలా వరకు ఒరిజినల్ దొరికితే వేస్తారు, లేకపోతే ఈ పగడాలు అంటారు కదా అవి వేస్తారు వాళ్ళకి.
హుహు. హ్మ్. అంటే తేలు పూసల్లో కూడా నలుపు, ఎరుపే ఎందుకుంటాయి అనుకున్నాను.
ఎందుకంటే
అంటే వాటి కలరే అన్నమాట అవి.
నలుపు ఎరుపు నేచురల్గా వచ్చే తేలుపూసలు.
హ్మ్.
కొంతమందికి ఇప్పుడు నేను చెప్పినట్టు పడవనుకో వాళ్ళకి పగడాలు వేస్తారు, అవి కూడా తేలుపూసల్లా ఉంటాయి.
హుహు. హ్మ్.
అంటే మదర్స్కి బాడీ కంట్రోల్, టెంపరేచర్ అది కంట్రోల్ అవ్వడానికి ఇటు సైడ్ మంగళసూత్రాల్లో వేస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అమ్మవార్లకు కూడా ఇస్తారు అందుకే.
పూసలు సమర్పించడం 108 లేకపోతే 141.
Subscribe, like and share.
జై గణేష.
Jaipydimaamba.
Bye bye.
Bye bye.